నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ
శంభవే అమృతేశాయ శర్వాయ కామాక్షి మనోనాథాయ
కామాక్షి మనోనాథాయ రామలింగాయ నమో నమః.
రామలింగాయ నమో నమః. తవ కార్తీక మాస మాస పూజ అనంతర ప్రతిదినే సాయంకాలే కార్తీక దీప ప్రజ్వలన పూజ పరిపూర్ణత మాస పూజ పరిపూర్ణత సిద్ధ్యర్థం అస్మిన్ మాసాంతే దీపదేవ్యై నమే నమో నమః.
తవ కార్తీక మాస మాస పూజ అనంతర ప్రతిదినే సాయంకాలే కార్తీక దీప ప్రజ్వలన పూజ పరిపూర్ణత మాస పూజ పరిపూర్ణత సిద్ధ్యర్థం అస్మిన్ మాసాంతే దీపదేవ్యై నమో నమః.
యథాస్థానం గంగాజలేన ప్రవేశయామి.
యథాస్థానం గంగాజలేన ప్రవేశయామి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం క్షమ్యతాం దేవా పరమేశ నమోస్తుతే.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం క్షమ్యతాం దేవ పరమేశ నమోస్తుతే.
పరమేశ్వరి నమోస్తుతే.
పరమేశ్వరి నమోస్తుతే.
జ్ఞానస్వరూపిణి దీపదేవి
జ్ఞానస్వరూపిణి దీపదేవి
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
నమోస్తుతే.
నమోస్తుతే.
కార్తీక దీపదేవతాభ్యో నమః. ఉద్యాపనాఖ్యం కరిష్యమానః గంగాజలేన ప్రవేశయామాస. ఇమం మే గంగే యమునే సరస్వతి సుతత్రిష్టోమాగం సజదా పరష్ట్యా శక్త్యా పునర్దుధే తస్తయా త్యాగీయే సుముఖ్యా సోమయా జలదేవతా తీర్థదేవతాభ్యో నమః. అస్మిన్ వేదికాయాం మధ్యే కార్తీక దీపదేవతాయ నమః. ప్రతిష్టాప్య టెంకాయ చుట్టూ తిప్పి ఓం సమ్రాజం చ విరాజం చ విశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాశస్యా ముఖే తయామాసాగుం సజామసే. కార్తీక దీపలక్ష్మీ దేవతాయ నమః. జలేన ఉద్యాపనంగాఖ్యం కరిష్యమానః నీరాజనం సమర్పయామి. జాగ్రత్త, పైన పడతాయి, వెళ్ళిపోతుంది. సంత దేవా గంగాజలేన దీపదేవతాభ్యో అద్దో కుమారస్వామి కుమారు ఆడదాకా వారిచ్చి కర్పూరం నీళ్ళలో వేసి లేకపోతే కొబ్బరి గిన్నెలో పెట్టేసి ముంచుకొని వదిలి ఒక్కసారి ముంచకూడదా?
మంచిదా మంచిదా మంచిదా. వాళ్ళ వాళ్ళు పోయిరాని వాళ్ళు పోయిరాని.
చతుర్థిష్టోమగుం
నా నా ఉన్నా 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 పైన పడుతుంది పైన పడుతుంది పైన పడుతుంది.
పైన పడుతుంది. యాంత దేవగణా సర్వే పూజామత.
స్వామి శమ కెమెరా మీద పడు.
అందుకే పర్లేదు జరుగు.
ఒక సెకండ్ శివలింగాన్ని అటు పట్టుకోండి స్వామి, శివస్వామి అటు పట్టుకుంటే నేను ఒక షాట్ తీసుకొస్తా.
పోయి పోయి
ఆహా రండి స్వామి, మీరు పట్టుకోండి, పక్క రండి, త్వరగా రండి. శివలింగం పట్టుకోండి ఒక సెకండ్. మీరు అట్టే ఉండండి, అట్టే ఉండండి, నేను వచ్చేదాకా. కొద్ది సైడ్ రావాలి, సైడ్ రావాలి, సైడ్ రావాలి, సైడ్ రావాలి, సైడ్ రావాలి, సైడ్ రావాలి, సైడ్ రావాలి. నా సైడ్ వచ్చేయండి, నా సైడ్ వచ్చేయండి.
ఓం హర హర మహాదేవ శంభో శంకర.
సైడ్ రా, సైడ్ రా పెద్దనా, పెద్దనా, సైడ్ రా పెద్దనా, సైడ్ రా, సైడ్ రా.
ఓం హర హర మహాదేవ శంభో శంకర శంకర శశిధర గంగాధర కైలాసవాస మృత్యుంజయ నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వాకమివ బంధనాన్ మృత్యుర్మృత్యుమృతం.
ఉండండి ఉండండి స్వామి.